మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ నియోజకవర్గం పరిధిలో ఉన్న కురవి మండలంలోని లింగ్యాతండ బి గ్రామ పంచాయతీ పరిధిలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి మాలోత్ రమేష్ కలాబాయ్ వారి యొక్క స్వగృహం ముందు మనం ఉన్నాం. మనతో మాట్లాడేందుకు రమేష్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్, బాగున్నారు సార్? ఎట్లుంది సార్ ఇక్కడ వాతావరణం, పరిస్థితి ఎట్లా ఉంది? తండా అభివృద్ధి ఎలా ఉంది? పార్టీ ఎలా ఉంది? బీఆర్ఎస్
మేము రెండు వేల సంవత్సరం నుంచి బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాం సార్. కేసీఆర్ ఎప్పుడైతే ఉద్యమంలో పాల్గొన్నారో అప్పటి నుంచి మేము అదే పార్టీలో కంటిన్యూగా కొనసాగుతున్నాం. వేరే పార్టీకి ఏం చేంజ్ కాలేదు. మా నాన్నగారు రెండు వేల రెండులో ఎంపీటీసీగా పోటీ చేయడం జరిగింది. అప్పుడు టీడీపీ కాంగ్రెస్ హయాంలోనే మా నాన్నకు రెండు వందల డెబ్బై ఓట్లు వచ్చాయి అప్పట్లో ఎంపీటీసీ పోటీ చేయడం.
ఎంపీటీసీ పోటీ చేసిన.
అయితే అప్పుడు మేము జెండాలు పట్టుకొని పోతుంటే అసలు ఏం ఉద్యమం ఇది అదని చెప్పేసి అడిగే పొజిషన్లో ఉన్నారు. అప్పుడు జనాలకు తెలియదు.
అవును
అప్పట్లోనే మేము చేసాము. రెండు వేల పదమూడు పన్నెండు ఆ టైంలో మహబూబాబాద్లో రాళ్లతోటి మనం అది జరిగినప్పుడు కూడా మేము అక్కడ మేము పాల్గొన్నాము, కీలకంగా మేము పాల్గొన్నాము.
కీలకంగా
కాకపోతే మా పేర్లు బయటికి రాకపోవచ్చు, మేము దెబ్బలు తగలలేదు కాబట్టి పైకి రాలేదు. మేము ఆ ఉద్యమంలో కూడా మేము పాల్గొనడం జరిగింది. తర్వాత మేము ఆ పార్టీ నుంచి కేసీఆర్ గారు రెండు వేల పద్నాలుగులో మళ్ళీ అధికారంలో వచ్చిన తర్వాత పోయిన మన జీపీ సపరేట్గా గ్రామ పంచాయతీ మనకు తండాలను గ్రామ పంచాయతీలు చేయాలనేది పెద్ద పెద్ద ఉద్దేశం అది కేసీఆర్ గారిది.
అబ్బా,
అది రావడంతో మా నాన్నగారు మేము అంతా చర్చించి, మాలోతు సాము నాయక్ గారు మేమంతా చర్చించి మాకు ఒక క్యాండిడేట్ కావాలని చెప్పేసి మాకు దగ్గర వ్యక్తి అయిన గుగులోతు రామ్లాల్ నాయక్ గారని వారిని మేము ఎన్నుకొని మేము మనీ పరంగా అన్ని ఆర్థికంగా కానీ బలోపేతంగా ఎట్లయినా మా బలం ఉందని చెప్పి చూపించుకొని ఆయన గెలిపించుకోవడం జరిగింది.
మీ నాన్నగారి పేరు? ఎప్పుడు ఎప్పుడు గెలిపించారు?
రెండు వేల పంతొమ్మిదిలో మేము ఈ రామ్లాల్ని మేము ఆర్థికంగా ఓట్ల పరంగా ఎట్లయినా జనాలు మా మద్దతుతోటి గెలిపించడం జరిగింది. తర్వాత ఆయన మాకు రుణ మేము ఆయన ఆయన అధికారం ఆయన పదవిలో ఉన్నప్పుడే నేను దాదాపు డెబ్బై ఎనభై లక్షల వర్క్ చేసి ఉన్నాను. నేను ఈ గ్రామ పంచాయతీ డెబ్బై ఎనభై లక్షల వర్క్ చేశాను.
ఓకే ఓకే ఓకే
ఆ వర్క్ లో నుంచి ఇంకా ముప్పై లక్షలు అదనంగా నాకు జీపీ నుంచి రావాల్సి ఉంది. గ్రామ పంచాయతీ నుంచి అడ్వాన్స్ గా అడ్వాన్స్ గా నేను పెట్టున్నాను గ్రామ పంచాయతీలో, ఇంకా నాకు రాలేదు కూడా.
ఫోన్ మీదేనండి? Okay right. అయితే ప్రధానంగా మీరు చేసిన పని కావచ్చు, మీ నాన్నగారు చేసిన ఉద్యమం కావచ్చు, ఇవన్నీ మీకు ఓట్ల రూపంలో వస్తాయనుకుంటున్నారా?
తప్పకుండా తప్పకుండా వస్తాయండి. ఎందుకంటే మేము నేను నేను నాకు రెండు ఈ ఐదు సంవత్సరాల వర్క్ లో నేను ఈ తండా రోడ్లన్నీ ఆయన సర్పంచ్ గారు తీసుకొచ్చినా కూడా ఆర్థికంగా నేనే కదా అక్కడ డబ్బు పెట్టి నేను మొత్తం వర్క్ చేసింది.
ఓకే.
అన్ని సీసీ రోడ్లు కానీ ఏ ఏ వర్క్ అయినా శ్మశాన వాటిగా కానీ పీపీవి కానీ నర్సరీ కానీ అక్కడ ఒక బోరింగ్ దగ్గర అసలు చూస్తే ఎట్లా ఉండేదో మీకు కూడా తెలుసు అనుభవం. అక్కడ ఉన్న బోరు గుట్ట తీయడం కానీ అట్లాంటి అన్ని వరకు తండ కోసం నేను చేయడం జరిగింది.
కృషి కృషి చేశారంటారు.
అవును.
చివరికి మరి మీ తండ ప్రజలకు ఇక్కడ ఎన్ని ఓట్లు ఉన్నాయి?
ఇక్కడ పదమూడు వందల ఓట్లు ఉన్నాయండి.
పదమూడు వందల ఓట్లు. మహిళలకు ఎన్ని ఎన్ని ఓట్లు ఉన్నాయి?
మహిళలకు ఏడు వందల ఓట్లు ఉన్నాయి. ఈ మనకు పైన బ్యాలెన్స్ అంటే ఆరు వందల ఈ ఒక అటు ఇటుగా మహిళలకే ఎక్కువ ఉన్నాయండి, ఒక ఇరవై ముప్పై ఓట్లు ఎక్స్ట్రా.
ఇప్పుడు ప్రధానంగా మీరు ఇక్కడ లింగ్యాతండ బి గ్రామ పంచాయతీ సంబంధించిన ఓటర్లకు ఓట్లు ఏ విధంగా అడుగుతారు ఒక్కసారి చెప్పండి.
మేము చేసిన అభివృద్ధి పథకాలు, పనులు అవి చెప్పి అడుగుతున్నాం.
అంతేనా?
ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ మనకు పాతవి ఇవ్వకపోగా కొత్త ఇవ్వకపోగా పాతవి కూడా అసలు వచ్చిన దాన్ని కూడా ఆపేసిందండి. ఎందుకంటే నేను చెప్పాలంటే ఒక ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనకు కేసీఆర్ కిట్ పేరు మార్చొచ్చు, వేరే విధంగా ఇవ్వచ్చు కదా, ఎందుకు ఆపినట్టు? కొత్త ఏమి ఇచ్చారని చెప్పుకుంటాం. ఉచిత బస్సు అన్నారు, మనకి ఏ విధంగా కూడా సహకారంగా లేదు.
ఇక్కడ మీ ఇక్కడ బలంగా ఉంది కాంగ్రెస్ పార్టీ అంటున్నారు, మరి పరిస్థితి ఏంది?
ఇక బలంగా ఉందనేది రేపు జనాలు తెలుస్తారు.
అంతే.
బలంగా ఏది బలంగా ఉందనేది క్యాండిడేట్ ని బట్టి.
ఇక్కడ స్థానికంగా నెహ్రూ నాయక్ ఉన్నారు ఎమ్మెల్యే అభ్యర్థిగా, క్యాండిడేట్ గా. మరి తను ఇక్కడ బలమైన చూపిస్తే పరిస్థితి ఏంది?
ఇప్పుడు చూపించే పరిస్థితి లేదని మాకు ఆల్రెడీ తేలిపోయింది. తండలు అందరికీ తెలుసు ఆయన ఏ విధంగా చూపించుకోలేడన్నది కూడా. పది మందికి సహకారం చేసే వ్యక్తి అయితేనే లీడర్ అవుతాడు.
అవును,
కానీ పది మందిని నేను బంద్ చేస్తా, మూసేస్తా అని చెప్పేసి రోడ్లు బంద్ చేసే వ్యక్తికి గురించి ఆలోచన చేసి లింగతండలు ఇంకా జనాలు ఉన్నారని నేనైతే నమ్మను.
అంతేనా?
తప్పకుండా.
అంటే అతను ఎమ్మెల్యే క్యాండిడేట్ అబ్బా, అంత సింపుల్ గా తీసే.
ఎమ్మెల్యే క్యాండిడేట్ అయితే ఒకటి, ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ ఆయన హోదాకు తగినట్టు, ఆయన స్థాయికి తగినట్టు పెద్ద పెద్ద విషయాల్లో తలదూర్చాలి.
ఓకే.
నేను చెప్పేది ఏంటంటే ఆయన ఒక సర్పంచ్ వ్యక్తికి పోటీకి రావాలంటే ఆయన సర్పంచ్ తోటి పోటీ పడినట్టే. ఆయన ఎమ్మెల్యే అయిన వ్యక్తి ఒక సర్పంచ్ తోటి పోటీ పడినట్టే. సర్పంచ్ స్థాయికి వచ్చి ఆయన మాట్లాడతాడంటే సర్పంచ్ తోటి పడి పోటీ పడిన వ్యక్తి లెక్కనే ఆయన. ఆయన సర్పంచ్ తోటి పోటీ పడ్డట్టే. ఆయన వచ్చి ఇక్కడ ప్రచారం కనుక చేస్తే సర్పంచ్ వ్యక్తి తోటి ఫైట్ చేసినట్టే. అయినా కానీ మేమే గెలుస్తాం, అది నమ్మకం.
అంతే. ఎందుకంటే ఇప్పుడు ఆయన అతను ఇప్పుడు ప్రధానంగా మీరు ఇక్కడ స్థానికంగా ఉండొచ్చు, మీ బలం కావచ్చు, బలగం కావచ్చు, ఏదున్నా కూడా తన బలం ముందు మీ బలం తగ్గిపోతుందేమో అని ప్రజలు చెప్తా ఉన్నారు.
మేము చేసిన అభివృద్ధి
దీన్ని ఎలా చూస్తారు?
ఒకటి, వాళ్ళు ఎంత మద్యం అమ్మినా పోసినా, ఎంత డబ్బు పంచినా మేము చేసిన అభివృద్ధి మాకు ఖచ్చితంగా గెలిపిస్తుందన్న నమ్మకం అయితే మాకుంది.
మీరు ఒకవేళ సర్పంచ్ గా గెలిస్తే ప్రజలకు ఏం చేస్తారు?
మేము మేము ఆల్రెడీ సర్పంచ్ గెలవక ముందే నేను ఒక అరవై డెబ్బై లక్షల వర్క్ చేసి ఉన్నాను. అది జనాలకు తెలుసు, నేనేం చేయగలనో కూడా తెలుసు. నేను ప్రత్యేకంగా వాళ్ళకి చెప్పవలసిన అవసరం లేదు, ఎందుకంటే నేను చేసి ఉన్నాను ఆల్రెడీ. ఆల్రెడీ మా మాజీ సర్పంచ్ గారి హయాంలోనే నేను నాకు నేను చేయడం చేయడం జరిగింది. ఏం చేశానో కూడా జనాలకు తెలుసు, లోకల్ గా తెలుసు.
ఓకే,
సరే, నేను బయట తెలియకపోవచ్చు కానీ ఇక్కడ తండవాసులకు మాత్రం నేను ఏం చేశానో అందరికీ తెలుసు, పూర్తి స్థాయిలో తెలుసు.
పూర్తి స్థాయిలో. ఎన్ని వార్డులు ఉన్నాయి?
ఎనిమిది వార్డులు.
ఎనిమిది వార్డులు ఉన్నాయి. సంబంధించింది మీరు ఒక్కటే ప్రజలకు అక్కడ స్థానికంగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉందని కొందరు చెప్తా ఉంటే, ఇంకోటి ఏంటంటే ఎమ్మెల్యే క్యాండిడేట్ నెహ్రూ నాయక్ ఉన్నా కూడా నేను గెలుస్తానని ధీమా చెప్తా ఉన్నారు. రేపు ఆయన బలమైన చూపిస్తే మీ పరిస్థితి ఏంటంటుంది?
అదే నేను చెప్తున్నాను కదా, ఆయన ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ అని మీరు చెప్తూనే ఉన్నారు. ఆయన స్థాయిని తగినట్టు హుందాగా నడుచుకోవాలి తప్ప ఇట్లాంటి చిల్లరగా మనకు సర్పంచ్లతోటి నేను సర్పంచ్ తోటి నేను ఫైట్ చేస్తా అన్నట్టు వస్తే అయినా ఓడిస్తాం ఖచ్చితంగా. ఆయన అంత దిగజారడం నేను అనుకుంటున్నాను. అక్కడ దాకా ఒకవేళ వస్తే అది కూడా జరుగుతుంది ఖచ్చితంగా. అయితే మేము చేసిన అభివృద్ధి మమ్మల్ని గెలిపిస్తుంది.
మరి
మరి ఆయన సర్పంచ్ క్యాండిడేట్ అంటున్నారు, ఏం అభివృద్ధి చేశారండి ఇక్కడ? ఆయన ఎమ్మెల్యే క్యాండిడేట్ అంటున్నారు, ఏం అభివృద్ధి చేశారు తండకు?
అంటే ఇంకా ఎమ్మెల్యే కాలేదు కదా.
కాక నేను కాలేదు, నేను చెప్తున్నాను కదా, నేను సర్పంచ్ కాలేదు, కాకముందు అరవై డెబ్బై లక్షలతో వర్క్ చేశాను నేను తండా కోసం.
ఓకే ఓకే
ఆయన ఒక ఎమ్మెల్యే అభ్యర్థి అంటున్నారు, ఎమ్మెల్యే అభ్యర్థి తండా కోసం ఏం అభివృద్ధి చేశారు చూపించండి, నేను చూపిస్తాను, ఆయన చూపించండి, ఇద్దరు కూర్చోమనండి. సర్పంచ్ తోటి ఫైటింగ్ తోటి వచ్చే పరిస్థితులు ఆయన దిగజారని నేను అనుకుంటున్నాను.
అట్లంటారా? ఓకే, చివరికి మీ యొక్క వార్డుకు సంబంధించిన మీ వార్డు నంబర్ సర్పంచ్ కింద ఎనిమిది వార్డులు ఉన్నారు కదా, వాళ్ళ పేర్లు ఒక్కసారి ప్లే చేయరా?
విజయ రమేష్ మొదటి వార్డు, రెండవ వార్డు ఉమావతి మోహన్,
ఓకే ఓకే ఓకే
మూడో వార్డు మావతు వీరన్న,
ఓకే
నాలుగో వార్డు భుక్యా బుజ్జి కిషన్,
ఓకే
ఐదో వార్డు భుక్యా రవి, ఆరో వార్డు మౌని ఇస్లావత్ మౌనిక దేవేందర్, ఏడో వార్డు బానోతు శంకర్, ఎనిమిదో వార్డు
ఓకే okay Sharada
Malothu Sharada Ravinayak.
Sir okay, ధన్యవాదాలు మీకు. ఇప్పుడు ప్రధానంగా యువత ఏమంటుంది ఇక్కడ?
యువత ఇక్కడ శాంతియుతంగా నడిచేటట్టుగా, శాంతియుతంగా ఎవరైతే ఉంటారో, ఎవరైతే పది మందితో కలిసిమెలిసి అన్నదమ్ముల లెక్క అయితే ఎవరైతే నడుస్తారో వాళ్ళతోటి నలుగురు బ్యాచ్లు వేసుకొని రౌడీజంగా వాళ్ళని బెదిరించి వీళ్ళని బెదిరించి నడిపించే వ్యక్తులు వద్దనుకుంటున్నారు.
ఓకే, అంతేనా?
అంతే.
అయితే మీరు గెలిచాక ఒకవేళ మీకు ఓటేసి గెలిపిస్తే ముఖ్యంగా యువతకు ఏ మేలు చేయబోతున్నారు?
వాళ్ళకి ఏదైనా స్పోర్ట్స్ సంబంధించింది కావచ్చు, గ్రౌండ్స్ లేదు ఇక్కడ ప్రధానంగా.
నేను అది ఒకటి ఆలోచించాను. నేను ఒకటి నేను యువతకు నేను ఇచ్చే సందేశం ఏంటంటే, నేను ఆల్రెడీ ఎటువంటి గుట్టల్ని బోళ్ళని ఎట్లా తీశానో అదే విధంగా ఇప్పుడు నేను ఉన్న గ్రౌండ్, మనకు ఒక గ్రౌండ్ ఉంది, అక్కడ ఒక ఒక రెండు బావులు ఉన్నాయి అటు ఇటు.
ఓకే. ఉమ్. ఉమ్.
వాళ్ళు ఆడుకోవాలంటే బాల్ లోపల పడిపోయి ఇబ్బంది పడుతున్నారు.
ఉమ్.
వాళ్ళకు అటు ఒక గుట్ట ఉంది, ఇటు ఒక గుట్ట, అది కొద్దిగా తీసి గ్రౌండ్ ఒక విశాలమైన వాళ్ళు ఆడుకు ఆడుకునే విధంగా చేయాలని అయితే నాకు దృఢ సంకల్పం నాకైతే ఉంది. నేను నేను కూడా ఒక యువకుడిని ఉన్నప్పుడు క్రికెట్ టోర్నమెంట్ ఆడాను, బెస్ట్ క్రికెట్ అవార్డు కూడా నేను సాధించాను.
ఉమ్. అవును అవును అవును
దాంట్లో మీరు కూడా పార్టిసిపేట్ చేశారు.
వాస్తవం వాస్తవం.
నేను ఒక టోర్నమెంట్ కూడా ఒక టోర్నమెంట్ కూడా ఒకటి నా హయాంలో నేను ఒకటి ఇక్కడ జిల్లా స్థాయి లేకపోతే రాష్ట్ర స్థాయి అయినా ఇక్కడ పెట్టించాలని నేను ప్లాన్ లో ఉన్నాను.
మీ హామీలో ఇదొకటి ప్రధానంగా. అయితే యువత తప్పుదారి పట్టకుండా ఉండాలంటే ప్రధానంగా స్పోర్ట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఒక గ్రౌండ్ ఒకటి ఏర్పాటు చేస్తా ఉంటారా?
ఎందుకంటే తప్పకుండా నేను నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ప్రజెంట్ యువత ఎట్లా ఉన్నారంటే ఫోన్లకు అలవాటు పడిపోయి ఫోన్లో ఉన్న ఎట్లయితే ఉన్నారో దాని విధంగా డ్రగ్స్ కు, సిగరెట్లకు, బీడీలకు అట్లా అలవాటు అయిపోతున్నారు. వాళ్ళకి ఏంటంటే ఆడుకునే అవకాశం లేకుండా పోయింది.
అవును, స్వేచ్ఛ పోయింది.
ఒకప్పుడు మనం ఎట్లా అంటే మా వయసులో మేము ఉన్నప్పుడు పొద్దున్న లేస్తే మా ఆటలు వేరే ఉండేది.
అవును అవును
ఆ ఆటలు ఇప్పుడు పిల్లలకు లేదు.
అవును
లేకపోగా ఉన్న ఆటలు కూడా ఆడుకోలేకపోతున్నారు.
అవును.
వాళ్ళకు ఫోన్ ప్రపంచం అయిపోయింది. దానివల్ల యువత చాలా చెడిపోతున్నారు. దాని వాళ్ళకు ఒక సిగరెట్, మందు, ఫోన్ ఈ మూడే ఉంటే చాలనే పొజిషన్ ఇప్పుడు ఉన్న యువత తయారైంది. నా ఉద్దేశం ఏంటంటే వాళ్ళకు ప్రశాంతంగా ఆడుకునే ప్లేస్ ని వాళ్ళకు ఇస్తే వాళ్ళు ఖచ్చితంగా ఈ ఫోన్ అలవాటుని విడిచిపెట్టి కొద్ది ఆట మీద శ్రద్ధ పెట్టి వాళ్ళు ఇది తయారైతుంది ఆలోచన, బలంగా తయారైతుంది.
ప్రధానంగా ఇక్కడ మీ తండాలో లింగ్యాతండ బి గ్రామ పంచాయతీలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తామని కొంతమంది చెప్పారు, దాతలు వచ్చారు. మరి మీరు వస్తే అలాంటి ఏమైనా ఏర్పాటు చేస్తారు?
తప్పకుండా నా మొదటి ఆలోచన అదే ఉంది. తప్పకుండా ప్రతి ఏరియాకు గల్లీ గల్లీకి ఒక సీసీ కెమెరా అయితే కంపల్సరీగా పెట్టిస్తున్నాను తప్పకుండా.
పక్కా. ఓకే అండి. ప్రధానంగా వాళ్ళ యొక్క సమస్యల మీద అనేక సంవత్సరాల పోరాటం ఉంది. వాళ్ళ నాన్నగారు సాములు నాయకు రెండు వేల రెండులో ఎంపీటీసీగా చేసిన అనుభవం, ఐదు వందల పైగా ఓట్లు వచ్చిన అనుభవం ఉంది. దాంతో పాటు ఒక గుర్తింపు ఉంది, బీఆర్ఎస్ కు ఒక బలం ఉంది, మా యొక్క తండాలో ఒక బలం ఉందని కూడా స్థానికంగా ఆ మాలోతు రమేష్ నాయక్, కళావతి బాయ్ సర్పంచ్ అభ్యర్థిగా రమేష్ నాయక్ చెప్తున్న పరిస్థితి ఫేస్ లింగతండ బి గ్రామ పంచాయతీ నుంచి. Thank you అండి, ధన్యవాదాలు.